నమస్కారం అండి అందరికి కూడా. కావలి నియోజక ప్రజలందరికీ కూడా ముందుగా మీ అందరికి కూడా ఈ దీపావళి శుభాకాంక్షలు అండి. సో కావలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ దీపావళి కూడా సుఖ సంతోషంతో జరుపుకోవాలని చెప్పేసి, టపాసులు కూడా ఎటువంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఆ, అందరూ కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూ కాల్చుకోవాలని చెప్పేసి కోరడం అయిందండి. ఈ యొక్క కావలి అంటే ఈ యొక్క కావలి డివిజన్ పరిధిలో అండి మొత్తం మనకు పది మండలాలు ఉంటే అందులో మొత్తం పది మండలాలు నలభై ఏడు షాప్స్కి మనకి అప్రూవ్ చేయడం జరిగిందండి. మనం మొత్తం దీంట్లో ముఖ్యంగా కావలి మన టౌన్లో వచ్చేసి ఇరవై ఐదు షాపులు పెట్టడం జరిగిందండి. మిగతావన్నీ కూడా మనకి దుత్తలూరు, వింజమూరు, కలిగిరి, కొడవలూరు, విడవలూరు, అల్లూరు, బోగోలు, తా దగదర్తి ఈ మండలాల్లో కూడా పెట్టుకోవడం జరిగిందండి. రెండు మూడు ఆ చొప్పున మిగతా ఏవైతే మనకి మిగతా ఇరవై రెండు షాపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ పెట్టుకోవడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా
వ్యాపారస్తులకు ఎటువంటి ప్రికాషన్స్ ఇచ్చారు? ఎంఆర్పి రేట్ల కంటే అధికంగా రేట్లు అమ్మే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? వ్యా అక్కడ టపాసులు అంగళ్ళ దగ్గర ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీరు సూచిస్తున్నారు సార్?
ఓకే. మొదటిగా వచ్చేసి ప్రతి ఒక్క వ్యాపారులందరికీ కూడా చెప్పడం ఏంటంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ వచ్చేసి జిఎస్టీ ఫైల్ ఫైల్ చేయాలండి. దాని మీదనే అంటే అది అది ఉన్న తర్వాత మేము అందరం కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది లైసెన్స్. సెకండ్ థింగ్ వచ్చేసి వాళ్ళందరికీ కూడా ఓన్లీ బహిరంగ ప్రదేశాలు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ విపత్తు సంభ సంభవించకుండా, ఒకవేళ సంభవిస్తే ఎలా చర్యల కోసం. ఫస్ట్ థింగ్ వచ్చేసి వాళ్ళు ఒక ఏదైతే పెట్టుకుంటున్నారో అవన్నీ కూడా ఆస్బెస్టస్ కానీ అలాంటి ఏదైనా సరే ఈజీగా నిప్పంటుకునే మెటీరియల్తో కూడా వాళ్ళ కొట్టు ఏది కూడా పెట్టుకోకూడదు. సెకండ్ థింగ్ వచ్చేసి ఒక కొట్టుకి ఒక కొట్టుకి మధ్య మినిమం మూడు మీటర్ల గ్యాప్ ఉండాలి. ఆ ఒక కొట్టు పక్కన మనకు ఖచ్చితంగా ఒక డ్రమ్ము నిండా వాటర్ ఉండాలి. అలాగే రెండు ఫైర్ బకెట్స్ ఉండాలి, దాంట్లో ఇసుక నింపి ఉండాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ ఏవైతే పెట్టుకున్నారో మన దగ్గర అక్కడికి ఒక ఫైర్ ట్రక్ ఈజీగా ఎంటర్ అయ్యి ఈజీగా ఎగ్జిట్ అయ్యే విధంగా అంత స్థలం వదిలి కట్టుకోవడం కట్టుకోమని చెప్పడం జరిగిందని. దానికి సంబంధించిన మన తహసీల్దార్లు కానీ వాళ్ళందరూ కూడా దాన్ని రెగ్యులర్గా ఇన్స్పెక్ట్ చేస్తుంటారు. వాళ్ళు దాని అనుగుణంగా ఉన్నాయా లేవా అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దాని విధంగా ఒక ప్రతి షాపు బయట డూస్ అండ్ డోన్స్ అని చెప్పి పెట్టడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది నిండని పిల్లలు ఎవరు కూడా షాప్లో పనిచేయకూడదు. అలాగే ప్రతి ఫైర్ షాపుల్లో కూడా ఎవరు కూడా సిగరెట్లు తాగడం కానీ అలాంటివన్నీ కూడా చేయకూడదు. ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళతో ప్రొసీడింగ్ ఇచ్చినప్పుడు అవన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇవన్నీ మెయిన్గా తీసుకుంటున్న ఆ, అవన్నీ అండి.
దీపావళి టపాసుల అంగళ్ళ దగ్గర టూ వీలర్స్ మరీ దగ్గరికి పెట్టడం వలన అంత టూ వీలర్స్ ఎక్కువగా పెట్రోల్తో యూజింగ్ అనేది ఉంటుంది కాబట్టి భారీగా ప్రమాదం జరిగే ఆలోచనలు ఉన్నాయి.
మ్మ్.
ప్రతిసారి టపాసుల అంగళ్ళకి అతి దగ్గరలో ఆ, సుమారు ఒక ఐదు ఆరు అడుగులు దగ్గరలో టూ వీలర్స్ పెడుతున్నారు సార్.
మ్మ్.
దాని మీద ఎక్కువగా అగ్ని ప్రమాదం జరిగితే అక్కడి నుంచి కొనుగోలుదారులు తప్పించుకోవడానికి కానీ వ్యాపారస్తులకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే ఫైర్ శాఖకి మీరు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు?
ఫస్ట్ వచ్చేసి కార్ పార్కింగ్ కానీ మన వెహికల్ పార్కింగ్ ఏదైతే ఉందో అన్నీ కూడా దూరం పెట్టుకోవాలండి వాళ్ళు ఖచ్చితంగా. సో అది కూడా మన ఇన్స్ట్రక్షన్స్లో మెన్షన్ చేయడం జరిగింది. ఒకవేళ అది కానీ ఉంటే ఒకసారి వాళ్ళందరితో కూడా పోలీసులను కానీ మన ఫైర్ ఆఫీసర్స్ని కానీ వాళ్ళ పంపించి అది కూడా వాళ్ళకి ఒకసారి షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆ ఒక అవగాహన పరచాలని ఆర్డర్స్ ఇస్తామండి, చెప్తామండి వాళ్ళకి.